హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నా నిద్రముఖం చూసి అయితే జడుచుకొని వీడియో స్కిప్ చేయకుసి వెళ్ళిపోకండి. వీడియోనైతే ఎండ్ వరకు చూసేయండి. అలాగే చూసే ముందు ఒక చిన్న లైక్ ఇచ్చేసి మన ఛానల్ ఎవరన్నా ఇంకా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇంకా గురువారం మార్నింగ్ నుంచి అయితే లాగ్ అయితే షూట్ చేశానండి. ఇంకా మార్నింగ్ లేవంగానే చూస్తే రాత్రి నుంచి ఇలా వర్షం పడుతూనే ఉందండి, జిని జిని. ఇలా వర్షం పడితే వాతావరణం అదంతా కూల్ అయిపోతుంది, బాగుంటుంది. చక్కగా మొక్కలకు కూడా ఫ్రెష్గా వాటర్ అయితే వచ్చేస్తాయి వర్షం నీళ్ళు. ఈ మొక్క చూడండి, ఎప్పుడు ఒక పువ్వు రెండు పూలు పూస్తూనే ఉంటుంది. మొన్నటిదాకా ఈ పొక్క చెట్టు ఏంటంటే గుత్తులు గుత్తులు అయితే పూసిందండి. ఇప్పుడు మళ్ళీ చిగుళ్ళు వచ్చి మొగ్గలు అయితే వచ్చేస్తుంది. ఇగోండి ఈ పాత పువ్వులు ఇవి. చెట్టు పువ్వులు అయితే నాకు కొయ్యటం ఇష్టం ఉండదండి, ఎందుకంటే చెట్టుకుంటేనే అందంగా ఉన్నట్టు అనిపిస్తుంది. మనం జడలో పెట్టుకుంటే ఈవినింగ్ కల్లా వాడిపోతాయి. అలాగే దేవుడికి పెట్టినా కూడా నాకు ఎందుకో చెట్టుకుంటే అందంగా ఉంటాయి కదా అని అయితే అనిపిస్తుంది. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇంకా మార్నింగ్ లేవగానే ఒక ఎక్సర్సైజ్ అనమాట మన ఆడవాళ్ళకి, ఇలా ఊడ్చుకోవటం. ఇలాగా ఇలా ఊడ్చుకుంటూ ఏంటంటే నిద్ర మొత్తంతా వదిలిపోయి హుషారవుతాం కొంచెం. ఇక్కడ వచ్చేసి నేను ఊడ్చుకుంటున్నానండి. పైనే కదా దుమ్ము ఉండదేమో అనుకున్నాను, కానీ స్టార్టింగ్లో అమ్మ బాబాయ్ పైన అయితే ఏంటండి బాబు ఎంత దుమ్ము వస్తుందో. మాకు దగ్గరలో రైస్ మిల్ అయితే ఉందండి, దానివల్ల ఏంటో తెలియదు కానీ నల్లటి మసి లాంటిది అయితే వచ్చేస్తుంది. మేబీ దాందే అయి ఉండొచ్చు. ఎంత మసి వస్తుందో పాపం పిల్లలకు కూడా కాళ్ళకి నల్లగా అలాగ అయిపోతున్నాయండి. ఇది ఎప్పటి వరకు ఉంటుందో కానీ ఇది ఒక్కొక్క సీజన్లో అయితే మా ఏపుకి ఎక్కువ వస్తూ ఉంటుందండి. ఇప్పుడేమో అలాగే అనుకుంటే ఎక్కువ అయితే వచ్చేస్తుంది. ఇంకా జనవరి దాకా ఇలాగే ఉంటుంది. నెక్స్ట్ అంటే ఇంకా ఊడ్చుకుంటూనే ఆలోచించుకుంటాను అనమాట, ఇవాళ ఏం ప్రిపేర్ చేద్దాం ఏంటి అని చెప్పేసి ఇవన్నీ చేస్తూ ఉంటాను. ఇంకా ఇవాళ ఏంటంటే గురువారం కదా, ఇంకా ఇల్లు అది కూడా క్లీన్ చేయాలండి. ఇల్లు తడిబట్టలు అవన్నీ పెట్టి ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళాక తడిబట్టలు అవన్నీ వేసి I mean పూజ చేసుకోవాలి. అదే ఇక్కడ ఆలోచించుకుంటున్నాను. బుధవారమే చేసుకుందాం అనుకున్నాను, కానీ ఏంటోనండి ఒక్కొక్కసారి అప్పటికప్పుడే బద్ధకం అయితే వచ్చేస్తుంది. ఇంకా అలా బద్ధకం వచ్చినప్పుడు ఇంకా అసలు ఏం ఏ దేవుడు వచ్చి చెప్పినా వినమన్నమాట. అలాగా ఇంకా అసలు చేయబుద్ధి కాలేదు బుధవారం. లేకపోతే బుధవారమే అన్నీ నీట్గా రెడీగా పెట్టుకొని గురువారం మార్నింగే లేచి పూజ చేసుకుందాం అనుకున్నాను, కానీ అస్సలు కుదరలేదు. ఇక్కడ అయితే నేను బయట ఊడ్చేసుకున్నాక ఇంకా బ్రష్ కడుక్కుంటుంటే ఈలోపు కన్నా అయితే వచ్చాడండి. వీడు నాకన్నా నిద్రమొహోడు అనమాట. ఇంకా లేవంగానే ఒక హాఫ్ అన్ అవర్ అన్న నిద్ర మొత్తం వదలదు వీడికి. ఇంకా లెగిసి వచ్చాడు. ఇంక నేనైతే బ్రష్ కడిగేసుకొని ఇంక ఫేస్ వాష్ అది కూడా చేసుకొని ఇంక ఇంట్లోకి వచ్చి మెయిన్ ఏంటంటే ఫస్ట్ మన లేవంగానే బొట్టు అయితే పెట్టుకోవాలండి ముఖానికి. బొట్టు లేకుండా అయితే అస్సలు ఉండకూడదు. ఇంక ఇప్పుడైతే హాల్లో నైట్ ఏంటంటే సినిమా చూసి పడుకున్నామండి. అసలు నేను ఇంతవరకు చూడలేదన్నమాట ఆ మూవీ. చూశాను, మళ్ళీ నచ్చింది నాకు నైటు.
అదొక అందుకే కొంత బద్ధకంగా ఉందన్నమాట, నిద్ర సరిపోలే. నైట్ టెన్ థర్టీ లెవెన్ వరకు సినిమా చూసి పడుకుంటే నిద్ర ఎక్కడ సరిపోతుందండి. ఇంకా అందుకే మార్నింగ్ సిక్స్కే లెగవలేకపోయాక బద్ధకంగా ఉంది ఆ రోజు. ఏం సినిమా చూశానంటే కోర్టు సినిమా అయితే చూశానండి. ఇన్ని రోజులు చూడలేదు, నిన్న నెట్ఫ్లిక్స్లో అయితే చూశాను, బాగుంది సినిమా. ఇక్కడైతే నేను ఇంకా ఈ సోఫాలు ఇవన్నీ అయితే ఒకసారి దులిపేసుకుని నీట్గా పెట్టేసుకుంటున్నాను. ఇలాంటి మెయిన్ మెయిన్ ఏంటంటే మనం నీట్గా సర్దుకున్నామంటే కొంచెం ఎవరన్నా ఇంటికి వచ్చినా కూడా మంచిగా అనిపిస్తుంది. మనం ఉన్న సరుకులు ఉన్నాయని కాదు, ఉన్న దాంట్లోని నీట్గా పెట్టుకోవాలనేది నాకు ఇష్టం అన్నమాట. ఉన్న దాంట్లోనే నీట్గా ఉంచుకోవాలనిపిస్తుంది నాకు. ఇంకా మార్నింగ్ లేవగానే ఫస్ట్ ఏ పని ఎలాగున్నా ఇవి అయితే ఒకసారి క్లీన్ చేసేసుకుని మళ్ళీ సర్దేసుకుంటాను అనమాట. ఈ సాపేసి కింద అన్నం అది పెడతాను. నేను కూడా కింద సాపేసుకుని కూర్చుని అన్నం అది తింటామండి నైటు. ఇంకా నైట్ సినిమా చూసామన్నాం కదా, ఇంకా అది అలాగే మడత పెట్టేసి పక్కన పెట్టేసి వెళ్ళిపోయాము. ఇంకా అవన్నీ తీసి సర్దేసుకుంటున్నాను. అలాగే ఈ దివాన్ కాట్ మీద పక్కది కూడా తీసి సర్దేసుకుంటున్నానండి. ఈలోపు హనీ కూడా లెగిసి వచ్చేసింది. ఇంకా తన్ని కన్నాని ఇద్దరిని అయితే పాలు కాస్త వెళ్ళి బ్రష్ చేసుకురండి అని అయితే చెప్పాను. నాకు ఇష్టం అనమాట మార్నింగ్ లేవంగానే ఇంకా పిల్లల్ని కూడా ఫైవ్ ఫైవ్ థర్టీకి అలా లేపి కొంచెంసేపు చదివించి తర్వాత వాళ్ళతో యోగా ఇవన్నీ చేయించాలని అనుకుంటున్నానండి. ఇంకా కొంచెం కొత్త ఇల్లు కదా, ఇంకా కొంచెం టైం అది సెట్ అయ్యేదాకా చూసి కొంచెం అలసిపోయి ఉన్నామన్నమాట. ఇన్ని రోజులు సామాను షిఫ్ట్ చేసుకుంటూ అన్నీ సర్దుకోవటం, కొత్త ఇల్లు కొంచెం అడ్జస్ట్ అవ్వటానికి టైం పడుతుంది కదా. దాని తర్వాత ఖచ్చితంగా పిల్లలతో అయితే యోగా అవన్నీ చేయించాలండి. ఫిజికల్ యాక్టివిటీస్ అవి బాగుంటాయి పిల్లలకి. ఇక్కడ పిల్లలకైతే ఒక పక్కన పాలు పెట్టేసి ఇంకా నేను నైట్ కడిగిన గిన్నెలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే సర్దేసుకుంటున్నామండి. ఆడవాళ్ళం ఎంత పని చేసినా తరగదండి పని. చూసేవాళ్ళకేమో వీళ్ళదేముందిలే ఇంట్లోనే ఉంటున్నారు అనుకుంటారు, కానీ జాబ్కి వెళ్ళే వాళ్ళకన్నా కొంతసేపటికి కాకపోతే కొంతసేపటికి బ్రేక్ అన్నా దొరుకుతుంది. కానీ ఇంట్లో ఉండే ఆడవాళ్ళకైతే ఎలాంటి బ్రేక్ దొరకదండి. ఇంకా నేనైతే పిల్లలకి పాలు కలిపేశాను. అలాగే నాకు మా వారికి కాఫీ పెట్టాను ఆ రోజు. ఇంకా కాఫీ అయితే తాగే కాఫీ అయితే గ్లాసులో అయితే వేసేసుకుని మా వారికి ఇచ్చేసాను. ఇంకా నేను కూడా ప్రశాంతంగా కూర్చుని కాఫీ అయితే తాగుతున్నానండి. ఒక పక్కన కూర్చుని కాఫీ తాగుతున్నానే కానీ అయ్యో ఇవాళ గురువారం దీపం ముందు పెట్టుకుందాం అనుకున్నాను. ఏంటంటే మార్నింగ్ లేవంగానే పూజ చేసుకుంటే అదొక ఫ్రెష్ ఫీలింగ్ ఉంటుంది, చేసుకోలేకపోయినాను పీకుతూనే ఉంది మనసులో. ఇంకా కాఫీ తాగేసాక పిల్లలకి పాలు కూడా ఇచ్చేసానండి. ఇక్కడ వచ్చేసి ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఏం చేయాలో అర్థం కావట్లేదు. మెయిన్ ఏంటంటే దోశలు పెనమయ్యని కొనుక్కొచ్చుకోవాలండి, ప్రస్తుతానికి ఏమీ లేవు. ఇంకా అందుకే ఏదో ఒకటి చేసేస్తున్నాను. ఇంకా పులావ్ అయితే చేద్దామని చెప్పేసి అన్నీ రెడీగా అయితే కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఈ స్పైసెస్ ర్యాక్ ఎలాగని చెప్పండి, ఇది ఏమంటారు, ర్యాక్ అంటారా డబ్బా అంటారా మరి. అన్నీ ఒక దాంట్లోనే ఉంటే నెతుక్కునే పని ఉండదు అని చెప్పేసి ఇంకా అది తీసుకున్నాను. ఇంకా దాంట్లో అయితే సర్దేసుకున్నాను అన్నీ. ఇంకా ఇక్కడ వచ్చేసి కుక్కర్లు కూడా లేవండి కనీసం. ఆ రైస్ కుక్కర్ గిన్నెమో పొయ్యి మీద పెట్టద్దని మా అమ్మ స్ట్రిక్ట్గా చెప్పెళ్ళింది. ఎందుకంటే పొయ్యి మీద పెడితే పోయిందంట ఒక గిన్నె వాళ్ళది. అలాగే ఇంకా గిన్నె అది పొయ్యి మీద పెట్టకమ్మ పోతుందని అయితే చెప్పెళ్ళింది. ఇంకా అందుకే ఈ గిన్నెలో అయితే చేసేసుకుంటున్నాను నేను పులావ్ అయితే. ఇదైతే పిల్లలకి లంచ్ బాక్స్లోకి వస్తుంది, అలాగే మాకు బ్రేక్ఫాస్ట్ కూడా సరిపోతుంది, సింపుల్గా అయిపోతుంది అని చెప్పేసి ఇది చేస్తున్నాను. ఇది చేస్తూనే ఇంకో పక్క ఏంటంటే పిల్లలకి గురువారమే చేశారండి ఇది కృష్ణాష్టమి ఇంకా ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ అయితే వాళ్ళు గురువారమే చేశారు. ఇంకా అందుకనే దానికోసం వాళ్ళని ట్రెడిషనల్ డ్రెస్ అయితే వేసుకురమ్మన్నారనమాట. ఇంకా వాళ్ళని రెడీ చేస్తూ ఓ పక్కన అదైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఆడపిల్లలు ఉన్న ప్రతి తల్లికి తెలుస్తుంది ఈ బాధ ఏంటో. వీళ్ళేమో ఆరు నెలలకి ఆరు నెలలకి పెరిగిపోతూ ఉంటారు పిల్లలు. ఈ బట్టలేమో కుట్లు ఇప్పటం, మళ్ళీ కుట్లు వేయటం, ఇదే సరిపోతుంది. ఈ లంగా చూడండి, మొన్న ఒక పిల్ట ఉంటే ఇప్పాను, మళ్ళీ పైకి అయిపోయింది అందహని. ఇంకా అందుకే అది ఒక పక్క పిల్ట అయితే ఇప్పి రెడీ చేస్తున్నాను. ఇంకో పక్క పులావ్ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా కొంచెం మగ్గింది. ఇంకా లంచ్ బాక్స్లో ఇది పెట్టేసి ఇంకా కన్నాని సర్దేసుకోమన్నాను అనమాట. కన్నా అయితే ఈ డ్రెస్ వేసుకున్నాడు. వీళ్ళకి ట్రెడిషనల్ డ్రెస్సులు చాలా తక్కువ ఉంటాయండి, ఎందుకంటే ఏమన్నా ఫంక్షన్స్ అప్పుడు అది కొంటాం కానీ ఇంకా నార్మల్గా అయితే కొనము. ఎందుకంటే స్కూల్ ఉన్నప్పుడు అచ్చంగా ఇంకా స్కూల్ డ్రెస్సులు అవే ఉంటాయి. ఇంక ట్రెడిషనల్ డ్రెస్సులు చెప్పాను కదా ఇందాక, ఆరు నెలలకి ఆరు నెలలకి పెరిగిపోతూ ఉంటారు పిల్లలు. అవి చాలా బట్టలు అయితే ఇంకా వేరే పిల్లలకి అలాగ ఇచ్చేసానండి కొత్త కొత్తవి. ఇంక ఊరిని ఇలా వేస్ట్ అయిపోతున్నాయి కదా అని చెప్పేసి ఈ మధ్య పండగలకి ఏంటంటే నార్మల్ మెత్తగా ఉంటాయి కదా, కొంచెం బయటికి ఊళ్ళకి అది వెళ్ళినప్పుడు వేసుకుని అలాంటివే కొంటున్నాం. కానీ అమ్మ వాళ్ళు కూడా మాల్కి అది వెళ్ళినా అయ్యే కొని పంపిస్తున్నారు, కానీ ఇలా ట్రెడిషనల్ తగ్గిపోయినాయి. ఇంకా అందుకనే నార్మల్గా వేసుకున్నయే వేసేసామండి, ఎందుకంటే కొత్తవి అని. ఇంకా హనీకి అయితే ఇక్కడ జడ వేసేస్తున్నాను. మా వారికి బ్రేక్ఫాస్ట్ పెట్టేశాను. ఇంక మా వారు తినేసి పిల్లలు కూడా తినిపించేశారు. ఇందాక లంచ్ బాక్స్లో అయ్యి కన్నా సర్దేసుకున్నాడు కదా. ఇంకా వీళ్ళైతే స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారండి. ఇద్దరు అయితే ఇలా రెడీ అయ్యారు. చూసారా, ఇంకా పడుతూనే ఉంది వాన. ఇలా వాన వస్తే ఒక్క ఇబ్బందేనండి, ఏంటంటే బట్టలు ఆరవు. మెయిన్ పాయింట్ అదే. ఎంత వాషింగ్ మిషన్లో వేసినా కూడా కొంచెం గాలి ఎండ వస్తేనే అవి చక్కగా ఆరుతాయి. బట్టలు ఆరకపోతే ఎంత చిరాకు వచ్చేస్తుందో అసలు నిజంగా, అక్కడేసి ఇక్కడేసి అవి. ఇక్కడైతే పిల్లలు స్కూల్కి వెళ్ళాక స్టార్ట్ చేశానండి. ఇంకా నేను గిన్నెలు అవన్నీ కడిగేసుకుని ఇంక ఇల్లంతా ఊడ్చేసుకుని అంతా తడి బట్టలు అవన్నీ వేసేసుకొని ఇంకా టెన్ థర్టీ అలాగ అయిపోయింది. టెన్ థర్టీ లెవెన్ అవ్వచ్చింది. ఇంకా అప్పుడైతే నీట్గా స్నానం చేసి వచ్చి ఇక్కడైతే బాబాకైతే పూజ అయితే చేసేస్తున్నాను.
మంగళం. సత్యతత్వబోధకాయ సాధువేషాయ తే నిత్యమంగళదాయకాయ నిత్యమంగళం. స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ మామక భీష్టదాయ మైతమంగళం. సత్యతత్వబోధకాయ సాధువేషాయ తే నిత్యమంగళదాయకాయ నిత్యమంగళం. స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ మామక భీష్టదాయ మైతమంగళం. జై మామకాభీష్టదాయ మైతమంగళం. జై మామకాభీష్టదాయ మైతమంగళం. లోక.
ఇంక ఇలా ప్రశాంతంగా నా పూజ అయితే కంప్లీట్ అయ్యింది. ఇంట్లో మార్నింగు అలాగే ఈవినింగ్ దీపం వెలిగించంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఈ మధ్య ఇంట్లోకి వచ్చిన దగ్గర నుంచి అదే పని చేస్తున్నానండి నేను. ఇంకా అప్పటికే మా వారు అయితే లంచ్కి వచ్చేసారు. ఇంకో పక్క అయితే బియ్యం కడిగి పెట్టేసి పూజ కంప్లీట్ అయ్యాక బియ్యం కడిగి పెట్టేసి ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కూరగాయలు అయితే వెళ్ళి తెచ్చుకోవాలండి, ఈ మధ్య అసలు వెళ్ళట్లేదు. ఇంకా పొటాటోస్ అయితే ఉన్నాయి, ఇంకా అదే గ్రేవీ కర్రీ లాగా చేసేద్దాంలే అని చెప్పేసి ఇంకా ఇక్కడ వచ్చేసి పొటాటోస్ అవి అయితే కట్ చేస్తున్నాను. ఈ ఆనియన్ చాపర్ ఉంది కదండి, దీంట్లో అయితే చా షార్ప్ చేస్తుంటే భలే వస్తున్నాయండి సన్నగా, చాలా బాగున్నది. ఈ మధ్య గ్రేవీ కర్రీలకి అది అయితే దీంట్లోనే వాడుతున్నాను నేను. ఇక్కడైతే హరిబరిగా వంట అయితే చేస్తున్నాను. మా వారు చెప్పారనమాట, ఏం పర్లేదులే నిదానంగానే చేయలే, మళ్ళీ నేను చేలోకి వెళ్ళొస్తానని చెప్పారు. కానీ వెళ్తే మళ్ళీ తొందరగా రారని నా టెన్షన్ అనమాట. ఇంక లేదు అయిపోతుంది కూర్చో ఒక ఫైవ్ మినిట్స్ అని చెప్పేసి ఇంకా ఇంకోండి రైస్ అయితే కుక్ అయిపోయింది. ఇక్కడైతే కర్రీ కూడా పెట్టేసుకున్నాను. ఇంకొంచెం మగ్గిపోతే కర్రీ కూడా కంప్లీట్ అయిపోతుందండి. ఇంక ఇది కంప్లీట్ అయ్యాక చక్కగా ఇలా సాప్ వేసుకొని అన్నీ ఇలా రెడీగా పెట్టేసుకుని ఇంకా లంచ్ అయితే చేసేస్తున్నాము. ఇదిగోండి పొటాటో కుర్మా నేను వండింది. నెక్స్ట్ వచ్చేసి బనానాస్ పెరుగన్నంలోకి అలాగే రైసు, మునగాకు పొడి అండి. ఇంక ఇవన్నీ వేసుకొని చక్కగా లంచ్ అయితే కంప్లీట్ చేసేసాము ప్రశాంతంగా. ఇలా కూర్చుని తింటే భలే హాయిగా అనిపించిందండి నాకు, కింద సాప్ మీద అయితే కూర్చుని. ఈ మధ్య ఏంటంటే బాగా అలవాటైపోయింది సోఫాల్లో అది కూర్చుని తింటము, కానీ అది ఎలాగైనా మానుకోవాలని చెప్పేసి ఇంకా అమ్మ అయితే తీసుకొచ్చిందనమాట మైసూర్లో సాపులు ఇవి రెండు. ఇవైతే ఇలా వాడుతున్నానండి. ఇంక ఇంతేనండి ఈరోజు వీడియో. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.